Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం సామెతల గ్రంథము 28వ అధ్యాయము 13, 14 వచనాలు. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయము కఠినపరుచుకొను వాడు కీడులో పడును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అతిక్రమములు అది చిన్నదో పెద్దదో ఏదో ఒక విధముగా మనుష్యులు చేస్తూ ఉంటారు ప్రియ దేవుని బిడ్డలారా. అయితే పరిశుద్ధ దినమున ఎవరి దగ్గరికి వచ్చి నీవు ఒప్పుకొని విడిచిపెడుతున్నావో ఆ పరిశుద్ధుడైన ప్రభు దగ్గరికి నీవు ఈ పరిశుద్ధ దినమున వెళ్ళడానికి సిద్ధపడుతూ ఉన్నావా? ప్రియ దేవుని బిడ్డ, నీవు ధన్యుడవే. నీవు వాటిని విడిచిపెట్టాలి. మరలా చేసిందే చేసి మరలా వచ్చి క్షమించమని అడిగితే దానికి క్షమాపణ లేదు. తెలియక చేసితివి కనుక కనికరింపబడతావు, తెలిసి చేస్తే దానికి కనికరం ఉండదు. అయితే ప్రభు సన్నిధికి వచ్చి నువ్వు ఒప్పుకో, వాటిని విడిచిపెట్టు, దేవుని కనికరాన్ని నువ్వు పొందుకుంటావు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన సన్నిధికి రా, ఆయన సన్నిధిలో వచ్చి ప్రార్థనలో ఏకీభవించు. ఆ ప్రార్థనలో ప్రభువుని అడుగు, అయ్యా నేను ఇక చేయను తండ్రి, తెలియక చేశానో లేదో చేశానని చెప్పి వాటిని విడిచిపెట్టు. నీవు కనికరముతో నింపబడతావు, ఆశీర్వదించబడతావు. ప్రియ దేవుని బిడ్డ, దేవుని వాగ్దానం ఇది. అలాగే నిత్యము భయము కలిగి ఉన్నవారు ధన్యుడు. నీవు నిత్యము భయము కలిగి ఉండాలి. ప్రభు యొక్క పేరు పెట్టబడినటువంటి నీవు నిత్యము భయము కలిగి ప్రవర్తించాలి, భయము కలిగి మాట్లాడాలి, భయము కలిగి జీవించాలి. దేవునికి, మనుషులకు కాదు. ఈ లోకంలో మనుషులకు భయపడతారు, అన్నిటికీ భయపడతారు, కానీ దేవునికి భయపడరు అనేక మంది. ప్రియ దేవుని బిడ్డ, ఈ వాగ్దానం చూస్తున్న నీ మట్టుకు నీవైతే నిత్యము భయము కలిగి జీవించు, నీవు ధన్యుడిగా ఉంటావు. నీ హృదయాన్ని కఠినపరచుకోకు, కీడులో పడిపోతావు. జరిగిపోయిన వాటిని మరలా తిరిగి ఎత్తి అలా సంఘముతో కలవకుండా ఉండొద్దు.
సత్యవాక్యాన్ని ప్రకటించేటువంటి నీ సంఘానికి వెళ్ళు, అందరితో మాట్లాడు, చక్కగా మాట్లాడు, హృదయ కాఠిన్యాన్ని తొలగించుకో, కీడులోకి వెళ్ళిపోకు, మేల్లోనికి రా. తప్పకుండా దేవుడు నిన్ను దీవిస్తాడు, మేలుతో ఆశీర్వదిస్తాడు. ఆయన సన్నిధికి వచ్చి పరిశుద్ధ దినాన్ని చక్కగా పరిశుభ్రముగా పరిశుద్ధతగా ఆయన సన్నిధిని అనుభవించు. ఏదైనా అపరాధములుంటే క్షమించమని అడుగు. ఒకవేళ తెలియకుండా చేసినా అడగడంలో తప్పేం లేదు ప్రియ దేవుని బిడ్డ. తెలియక ఏదన్నా చేసినా వాటిని అడగడంలో, కనికరం పొందుకోవడంలో తప్పేమీ లేదు. దేవుడు కనికరం మీ మీద సమృద్ధిగా ఉంటుందని, ధన్యకరమైన జీవితాన్ని నేను మీకు ఇస్తానని వాగ్దానం చేస్తున్నారు దేవుడు. ప్రియ దేవుని బిడ్డారా, హృదయ కాఠిన్యంతో ఉండకండి, హృదయాన్ని మెత్తన చేసుకోండి. ప్రియ దేవుని బిడ్డారా, సత్యవాక్యాన్ని ఇదిగో విశ్వాసులతో సంఘముతో చక్కగా కలిసి ముందుకు ప్రయాణం చేయండి. దేవుని యొక్క వాక్యంలో సత్యంలో నుండి సర్వసత్యంలోనికి వెళ్ళండి. వాక్యములో ఎదగండి, ప్రార్థనలో ఎదగండి, పరిశుద్ధతలో ఎదగండి. మిగతా లోక విషయాల్లో కాదు. వాటిలో ఎదిగినా ఎదగపోయినా పర్లేదు, ఎదిగినా మంచిదే, ఎదగకపోయినా పర్వాలేదు. కానీ ఆత్మీయముగా నువ్వు ఎదగకపోతే ప్రయోజనం లేదు ప్రియ దేవుని బిడ్డ. కాబట్టి నువ్వు పరిశుద్ధ దినాన్ని జాగ్రత్తగా భయము కలిగి, నిత్యము భయం కలిగి ప్రభు మందిరానికి వెళ్ళు, సమయానికి వెళ్ళు. దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడి లేఖనమును మీ జీవితంలో మంచి తెలివిని దయచేయనట్లుగా ప్రార్థిస్తాను. మీ కొరకు ప్రార్థనలు ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, అయా ఈ వాగ్దానమును అనేక దేశ విదేశాలు అనేక మంది చూస్తున్నారు ప్రభువా. అయా ఏ బిడ్డకు ఏ వాక్యము వాగ్దానం అవసరమో ప్రతిదినము మీరు మాట్లాడుచున్నందులకై మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. అయా ప్రభువా, అతిక్రమములు నాయన విడిచిపెట్టుటకు కృపను దయచేయండి. మీ కనికరాన్ని బిడ్డల మీద ఉంచండి నాయన. వారి కష్టాల నుంచి విడుదల కలిగించండి ప్రభువా. అయా మీరే నాయన వారి హృదయాన్ని మెత్తన చేయమని అడుగుచూ ఉన్నాను ప్రభువా. నిత్యము భయము మీ పట్ల కలిగి ఉండుటకు సహాయము చేయండి నాయన. దేవా నాయన తండ్రి, మీరే నాయన మీ బిడ్డలను ఆశీర్వదించండి, బలపరచండి, కృపను చూపండి. కనికర సంపన్నుడా మీ బిడ్డలను ఆశీర్వదించి గొప్ప చేయమని అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 900000807177. మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి, నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. అలాగే ఈ మాసం ప్రియ దేవుని బిడ్డలారా, బీద సేవకులను జ్ఞాపకం చేసుకోండి. పరిచర్య అవసరాలను, కొరతలను మీ శక్తి కొలది సహకరించి మీరే వస్తువులను తీసియండి. దేవుని పరిచర్యకు సహకరించి ఈ సంవత్సరం మీ కుటుంబాలు దీవించబడాలని ప్రభు ప్రేరేపణతో మీకు తెలియపరుస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise Lord. God bless you all.